STVD news కి స్వాగతం. నా పేరు స్వాతి. శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం నందు వైభవంగా ప్రదోష పూజలు. తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలో శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రదోష పూజలు అత్యంత వైభవంగా జరిగాయి. ప్రదోషం సందర్భంగా శ్రీ నందీశ్వర స్వామి వారికి మరియు శ్రీ వాల్మీకేశ్వర స్వామి వారికి ఏకకాలంలో ప్రదోష పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ప్రదోష పూజలకు ప్రసాదం ఉభయదారులుగా ఊతుకోట తాలూకా పొందవాకం గ్రామంకు చెందిన శ్రీ ఎస్బి హరి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వీరికి ఆలయ మర్యాదలతో దర్శనం ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తమిళనాడు మాజీ మంత్రి సివి షణ్ముగం గారు, నగరి ఆర్డీఓ శ్రీమతి సుజన గారు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, ఊలేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుల తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, ఊలేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక.